Good morning all founders అందరికీ. ఈరోజు అనగా జూలై 19వ తారీఖు 2025వ సంవత్సరం శనివారం. ఫౌండర్స్ అందరికీ శుభం జరగాలని ఆశిస్తూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూపు నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao, Medarametla, Bapatla జిల్లా. మనము ఈరోజు తెలుసుకునే కొంచెం అప్డేట్స్. జూలై 16వ తారీఖున మన యాస్ ముఫారే గారు మన టెక్ బృందంతో మరియు ఎల్సీడీలతో కలిసి యాస్ ముఫారే గారి యొక్క మర్మమైన స్వరూపం అనే 100 నిమిషాల సంచలనాత్మక సంభాషణ అద్భుతమైన అప్డేట్స్తో నిండి ఉంది. Global founders mega Zoom call పాల్గొన్నారు. యాస్ ముఫారే గారు onpassive యొక్క CEO గారు, అలాగే జూలీవేవ్ జూలీమామ్ హోస్టు మరియు global founders connector Mike Ellis గారు టెక్ అనలిస్ట్ మరియు సీనియర్ onpassive అడ్వకేట్ మార్టీ డిగర్మో గారు వెటరన్ మార్కెటర్ మరియు నిష్క్రియాత్మక నాయకులు. అలాగే రెడ్ రెఫండ్ గారు global update correspondent, random entrepreneurs అంటే యాదృచ్ఛిక వ్యవస్థాపకులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎక్కడెక్కడి నుండి వీరందరూ పాల్గొన్నారు అంటే ప్రపంచవ్యాప్తంగా పాల్గొన్నారు. Kenya, Bharat, USA, Nigeria, Philippines మొదలగు దేశాల నుండి పాల్గొన్నారు. ఇంతమంది ఈ సంచలనాత్మక సంభాషణలో ఏం మాట్లాడుకున్నారు? జూలిమామ్ ఏం చెప్పిందంటే, ప్రతి ఖండము నుండి వ్యవస్థాపకులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకమైనటువంటి నోటీస్ కోసం ఇక్కడికి రావాలని చెప్పబడింది యాస్ ముఫారే గారి ద్వారా. కానీ ఇదేమిటి, ఇవ్వబడిన ప్యానల్ చూడండి అంటూ యాస్ ముఫారే గారు ఆన్లైన్లోకి వచ్చారు అని చెప్పి జూలీమామ్ చెప్పడం జరిగింది. యాస్ ముఫారే గారు ప్యానల్లోకి వచ్చి ఉన్నటువంటి అందరినీ ప్రశాంతంగా నవ్వుతూ పలకరిస్తూ, హలో ఫ్యామిలీ, మీతో దూరంగా ఉండలేకపోయాను, నేను మీతో పంచుకోబోవటానికి ప్రతిదీ మారబోతున్నటువంటి దాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను అని ashmufare గారు 100 నిమిషాల సారాంశం నాకు తెలిసిన వరకు కొద్దిగా నేను వివరించడానికి ఇష్టపడుతున్నాను మన ఫౌండర్స్ కొరకై. అది మొదటి దశ ముగిసిపోయింది. గత కొన్ని నెలలుగా ఎవరు సాహసించని ఎకోసిస్టమ్ 2.0 దాని గురించినటువంటి వివరణ owallet 2.0. ఈ owallet అనేది దోషరహితమైనది మొదటి పాయింట్గా చెప్పారు. ఇది తక్షణ ఉపసంహరణ ప్రతి వ్యవస్థలో నుండి, ప్రతి బ్యాంకులో నుండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక బ్యాంకుల్లో తనిఖీలతో సక్సెస్ అయినట్లుగా పూర్తిగా సిద్ధంగా ఉన్నది. ఇది ప్రపంచవ్యాప్తంగా చట్టబద్ధంగా కూడా పనిచేస్తుందని చెప్పారు. అలాగే రెండవదిగా oconnect భారీ అప్గ్రేడ్ చేయబడింది. ఇది 0 ల్యాగ్ నుంచి ఒకేసారి 5 లక్షల మంది పార్టిసిపేట్ చేయడానికి ల్యాగ్ లేకుండా వీడియో కాన్ఫరెన్స్ స్ట్రీమింగ్ జూమ్ కన్నా చాలా పెద్దదిగా మారబోతుందని చెప్పడం జరిగింది. ఓ మ్యాజిక్ అంటే ఏ మార్కెటింగ్కి సంబంధించి ఇది పూర్తిగా ఆటోమేటెడ్. మీరు ఏమి చేయకపోయినా ఏ మీకోసం మార్కెటింగ్ చేస్తుంది. కాబట్టి నాలుగో మాటగా మనం చూసినప్పుడు కమిషన్లు అలాగే వ్యాలెట్లు గుర్చినటువంటి సంగతులు మైక్ ఎలీస్ గారి ద్వారా యాస్ గారిని అడిగినప్పుడు చెప్పిన సంగతులు చూస్తూ ఉన్నాం. 18 మిలియన్ల టార్గెట్ క్లిక్ చేయడం ద్వారా ఇవన్నీ రియల్ మనుషులు, స్పామ్ లేదా బోట్లు కాదు, రియల్ మనుషులే. 18 మిలియన్ల టార్గెట్ క్లిక్ ఒక్కసారి జరుగుతుంది అని, అలాగే రాబోతున్నటువంటి వ్యాలెట్ ఒక చాలా గొప్పదిగా ఉండబోతుంది. మనకైతే ఏదైతే వాగ్దానాలు చేశారో అది పెద్ద డబ్బు. యాస్ గారు చాలామందికి చెప్పడం జరిగింది. 6, 7, 8 అంకెల ఆదాయం కలిగి ఉండే డాష్ బోర్డును చూస్తాం మనం వ్యాలెట్లో. అనగా లక్ష నుండి కోట్ల వరకు చూస్తారు. మన ఫౌండర్స్లో చాలామంది టీం ఉన్నవారు అలాగే టీము లేనివారు, 0 పౌండ్స్ అనుకునేవారు కూడా హీరో అవ్వబోతున్నారు. ఎవరికి ఏ విధంగా సిద్ధపరిచారో అవన్నీ రాబోతున్నాయి. ఫౌండర్స్కు ప్రత్యేకమైనటువంటి లాభాలు మనం చూడబోతున్నాం. ఇలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి మార్కెటింగు ముందుగానే ఓకాయిన్స్ యాక్సెస్ లైఫ్ టైం ప్రీమియం టూల్స్గా, ఏఐ టూల్స్గా మనం ప్యాకేజ్ చేసుకునే విధంగా చేశారు. అలాగే 30 భాషలతో మాట్లాడగల ఏఐ అసిస్టెంట్ రోబో మీకు ఆ లీడ్స్ ఆటోమేటిక్గా ఏర్పరిచారు. అలాగే ఓజర్ని ట్రావెల్ బుకింగ్ కోసం కానీ, ఏ యాప్లు టూర్ల కోసం ఈవెంట్లు ఆర్గనైజ్ చేయగలిగే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఓజర్ని యొక్క సిద్ధం చేశారు. అలాగే టైర్ 1 క్లౌడ్ పార్ట్నర్షిప్ నుంచి అని మనం చూస్తూ ఉన్నాం. అనగా టాప్ క్లౌడ్ మన యొక్క oconnect ద్వారా, మన ఆటోమేషన్ ద్వారా చాలామంది క్లౌడ్ మన సిస్టంలోకి రాబోతున్నారు. దీనివల్ల సిస్టమ్ విస్తృతంగా సేల్ అవుతుంది. అలాగే ప్రస్తుతం మనకున్నటువంటి ఫిజికల్ సెంటర్స్ మనం చూసినట్లయితే ఇప్పటికే దుబాయ్లో ఓపెన్ చేశారు. అది చాలా భూష్బామ్గా ఉండబోతున్నటువంటి దుబాయ్ సెంటరు, అందులో ఫిజికల్ సెంటర్సు. అలాగే త్వరలో నైరోబియా, బెర్లిన్, సింగపూర్, హైదరాబాద్, టొరంటో ఇలాగా ఎడ్యుకేషన్ సపోర్టుకు సంబంధించినటువంటి వర్క్షాపులు, ఆన్ మీడియా యొక్క రెవల్యూషన్స్ ఇవన్నీ రాబోతున్నాయి. onpassive గ్లోబల్ బ్రాడ్కాస్ట్ కూడా ఛానల్ ద్వారా 24/7 కంటెంట్ స్ట్రీమింగ్తో కూడినటువంటి ఫౌండర్స్ కోసం ప్రత్యేక క్రియేటర్ స్టూడియోస్, వీడియోలు, లైవ్ ప్రసారాలు, సక్సెస్ స్టోరీస్, ఫౌండర్స్ యొక్క జీవితాలు ఇప్పటివరకు వారు అనుభవించినటువంటి స్టోరీస్ ఏ పొజిషన్లోకి తీసుకుపోబోతుందో onpassive కంపెనీ అనే ఈ యొక్క సక్సెస్ స్టోరీస్ మొత్తం మన కోసం మరి మార్కెటింగ్ గ్లోబల్ ఈవెంట్ కూడా ఈ మీడియా ద్వారా మనకు తెలపబడుతూ ఉంది.
ఈ నెల జూలై 24వ తారీఖు 2025వ ఈ సంవత్సరంలో దుబాయ్లో గ్లోబల్ లాంచ్ అని 100 దేశాలకు లైవ్ స్ట్రీమింగు ప్రచారం చేయబడుతుందని, లైవ్ డాష్బోర్డులు కమిషన్లు మిలీనియర్ స్టేజీ మీద ప్రకటించబడతారు అని, ఇవన్నీ 24వ తారీఖు జూలై నెలలో లాంచింగ్ ప్రాసెస్ని గురించిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క న్యూ oes వచ్చిన తర్వాత అందులో డాష్బోర్డ్లో ఏదైతే న్యూ లాంచింగ్ ప్రాసెస్ జరుగుతుందో అది మనమందరం చూడగలిగేటట్లుగా దాన్ని సిద్ధం చేశారు. అలాగే ఏఐ ట్రాఫిక్, ఏఐ మనిషి బిహేవియర్ను విశ్లేషించి ప్రోడక్ట్తో ఆసక్తి ఉన్న పీపుల్స్ని మన ఫౌండర్స్ లింక్కి పంపిస్తుంది. తర్వాత కూడా ఏఐ టెక్నాలజీ ఫాలో అప్ చేస్తూ, చాట్ చేస్తూ ఈమెయిల్ ద్వారా ఆ ట్రాఫిక్ని మనకు అందించబోతుంది. అలాగే కమిషన్ లెవెల్స్ మనం చూసినప్పుడు డైరెక్ట్ రిఫరల్ మీరు తీసుకొచ్చిన వారిని సెకండ్ లెవెల్ వాళ్ళు తీసుకొచ్చిన వారి ద్వారా ఏఐ సిస్టంలోని అదనపు ట్రాఫిక్ను సరిగా పంచుతుంది. ఉదాహరణకు ఆఫ్రికాలో ఫౌండర్ ఇమానియల్ అనే ఫౌండర్ 186 ట్రాఫిక్ లీడ్స్ వచ్చాయి ఆయనకి, 42 కన్వర్ట్ అయ్యాయి. అతను దరిదాపు 900 USA dollars సంపాదించారని ఏఐ ద్వారా మాత్రం తెలపబడింది. అలాగే రికవరీ ఇన్కమ్ గురించి కూడా చెప్పబడింది. ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే ఎవరైతే మన యొక్క onpassive కంపెనీలోనికి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని నిరంతరం కమిషన్ వారి ద్వారా మనకు వస్తుంది. అలాగే వారికి కూడా కొంత మరి కమిషన్ పోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారిని యాక్టివ్గా ఉంచుతుంది నిరంతరం. అలాగా owallet ద్వారా తీసుకోవచ్చు. డాష్బోర్డ్లో ప్రతిదీ క్లిక్, యూజర్, దేశం సమాచారం చూపిస్తుంది. అలాగే కరెన్సీ మారుస్తుంది. మనలో ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ఓ కాయిన్స్ మనకు వచ్చిన తర్వాత ఏ దేశానికి ఏ యూజర్కి ఒక్క క్లిక్ ద్వారా ఆయా కరెన్సీ భారతదేశానికి సంబంధించిన కరెన్సీగా మారిపోతుంది. ఇలాగ చెప్పి యాస్ గారు చివరి మాటలు ఏమన్నారంటే, మీరు అదృష్టవంతులు కాదు, మీరు ఎంపిక చేయబడ్డారు, ప్రపంచాన్ని ఇంటెలిజెంట్గా మార్చుదామంటున్నారు.
ఆయన భావోద్వేగంగా ఫౌండర్స్ కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు ప్రారంభం కాదు, లెగసీ స్టేజ్ అని చెప్పారు. ముగింపు. onpassive ఇప్పుడు ఒక ఏఐ ఆధారిత ఎకోసిస్టమ్, onpassive ఆదాయం కలిగించే సిస్టమ్, ఫిజికల్ అండ్ డిజిటల్ వ్యాప్తి మోడల్గా ఇప్పుడు రూపుదిద్దుకునుందని టెక్ బృందానికి, ఎల్సీ లీడర్లకు టెక్నాలజీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కలిగిన ఉద్యమమని, ఇది సఫలమైతే ఆన్లైన్ బిజినెస్ మాదిరిని మన యొక్క onpassive కంపెనీ మారుస్తుందని యాస్ ముఫారే గారు మనకు చెప్పడం జరిగింది. యాస్ ముఫారే గారు మనందరికీ చెప్తున్న మాట ఏంటంటే, మీరు అదృష్టవంతులు కాదు కానీ మీరు ఎంపిక చేయబడ్డారు. దేవుని చేత, యాస్ ముఫారే గారి చేత మనం ఎంపిక చేయబడ్డాం ఈ యొక్క onpassive ఐడి రూపంలో. భవిష్యత్తులో మన యొక్క పొజిషన్, మన యొక్క స్టేజీ మారబోతుంది. కాబట్టి మనం ధైర్యంగా ఉందాం. రాబోతున్న దినాలన్నీ మనవే. ఆలస్యమవుతుందని చెప్పేసి ఏమాత్రం అధైర్యపడక, నెగిటివ్గా వెళ్ళిపోకుండా రాబోయే దినాల్లో మనం ప్రపంచంలో ఒక గుర్తింపు పొందే పొజిషన్లోకి వస్తాం కనుక ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి యాసు గారికి మనం రుణపడి ఉన్నాం. అందరూ ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ఏ నెగిటివ్ మాటలు వినకుండా పాజిటివ్గా ముందుకు కొనసాగండి. అందరికీ ధన్యవాదాలు. జై భారత్, జై onpassive, జై యాస్ ముఫారే గారు. Thank you, thank you, thank you.